హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే ఉమెన్స్కి సంబంధించిన వీడియో అనమాట. మనం నార్మల్గా కొత్త శారీస్ కొన్నాక మనం బీరువాలో మట్ అంటే మంచిగా మడత పెట్టేసి పెట్టుకుంటాము. బట్ ఎప్పుడైనా అవసరం ఉంటే తీయగానే ఒకటికి రెండు అన్నీ కింద పడిపోతూ ఉంటాయి, ఫోల్డ్స్ అన్నీ పోయి అంతా మళ్ళీ మడత పెట్టాలి అన్నట్టుగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఎలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలనేది మీకు ఈరోజు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను శారీని ఈ విధంగా రివర్స్లో ఒక నాలుగు మడతలు వేసుకున్నానండి. రివర్స్లో ఎందుకు వేసుకున్నాను అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఈ శారీని సగం వరకు ఇలా మడత పెట్టుకోవాలన్నమాట. పై పార్ట్ అంతా మర్చిపోండి ఇప్పటి వరకు అయితే. సో ఇలా కింది పార్ట్ సగం వరకు ఈ విధంగా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇటు కార్నర్ ఎడ్జ్ అలాగే అటు కార్నర్కి ఉంటుంది కదా, ఆ ఎడ్జ్ రెండింటిని వీడియోలో చూపిస్తున్నట్టుగానే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా ఫోల్డ్ చేసుకున్నట్లయితే మీకు కట్టుకున్నప్పుడు శారీ అనేది నీట్గా ఉంటుందండి. ఇంకా ఐరన్ చేసి ఫోల్డ్ చేసుకుంటే బెటర్, బట్ నేను నాకు టైం అంతా సెట్ కాలేదు కాబట్టి నేను ఇలానే ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. సో మనకి ఓపెన్ లేయర్స్ ఉన్నది కదా, అదైతే లెఫ్ట్ సైడ్లో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో మనం కూర్చున్న దానికి లెఫ్ట్ సైడ్లో ఓపెన్ లేయర్ ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఆ లేయర్స్ అనేది లెఫ్ట్ సైడ్కి సెట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఈ శారీని వీడియోలో చూపించిన విధంగా మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేయాలన్నమాట. ఎలాంటి ముడతలు లేకుండా చేయాలండి. మీరు ప్రతిసారి ఫోల్డ్ చేసినప్పుడల్లా ముడతలన్నీ క్లియర్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటే శారీ అనేది నీట్గా మడత పెట్టుకోవచ్చు. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫాలో అయిపోండి. జస్ట్ ఏం ఉండదండి, సింపుల్గా ప్రతి శారీని మీరు వన్ మినిట్లో ఫోల్డ్ చేసుకోవచ్చు. ఎలాంటి టైం అయితే ఎక్కువ తీసుకోదు, బట్ మీకు చెప్పాలి క్లియర్గా అనేసి నేను స్లోగా చెప్తున్నాను అనమాట. సో తర్వాత పై పార్ట్ మర్చిపోండి అని చెప్పాను కదా, ఇప్పుడు ఆ పై పార్ట్ని తీసుకొని ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, నీట్గా ఫోల్డ్ చేయాలండి. ఇక్కడే ఉంటుంది అంతా, అంటే నార్మల్గా మనం శారీని ఫోల్డ్ చేసేదంతా ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే మనం మలిచినప్పుడు మధ్యలో ఫోల్డ్స్ అనేది ఎక్కువ ముడతపడి ఇట్లా ఉంటుంది అనమాట. అందుకే నీట్గా కవర్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మడత పెట్టిన తర్వాత ఒకసారి శారీని అంతా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక ఓపెన్ లేయర్ అనేది మీకు కనిపిస్తుందండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు నేను క్లియర్గా చూపిస్తాను. సో చూసారు కదా, ఇది అన్నమాట. ఈ ఓపెన్ లేయర్ లోపల మనం చేయి పెట్టేసి శారీని అంతా పట్టుకొని రివర్స్లో వేసేసుకుంటే మనకి శారీ అనేది మడత అయిపోయినట్టే. క్లియర్గా చూడండి, ఇక్కడ అర్థమైపోతుంది. సో అలా లోపల చేయి పెట్టేసి శారీని అంతటిని చేతితో పట్టుకొని ఇదంతా అందులోకి దోపాలన్నమాట. సో వన్స్ అట్లా దోపిన తర్వాత అంతా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి పట్టు చీరనైనా ఎన్ని సంవత్సరాలదైనా నీట్గా ఉంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవు. అలాగే చీటికి మాటికి మడత పెట్టాలి, కింద పడ్డప్పుడల్లా మడత పెట్టాలి బీరువాలో నుండి. అలాగే తీసినప్పుడల్లా ఫోల్డ్స్ అనేది కరెక్ట్గా ఉండదు, అలా ఇబ్బంది పడిపోతుంటాం. చాలా వరకు జరిగినాయి, నాకైతే జరిగినాయండి, మీకు కూడా జరుగుతూనే ఉంటాయి, అది కామన్. సో అలా జరగకుండా ఉండాలంటే ఇలా ఫోల్డ్ చేసుకోవడం అయితే చాలా బెటర్ అండి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ కూడా ఇందులోనే సెట్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ అలాగే శారీ పెట్టుకోట్ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. సో చూడండి, నేను ఎంత కింద పడేసినా ఏం చేసినా అది ఫోల్డ్స్ అనేది అన్ఫోల్డ్ అయిపోలేదు. తర్వాత బ్లౌజ్ నేను చూపిస్తున్నట్టుగా త్రీ ప్లేసెస్లో పెట్టుకోవచ్చు. వన్ ప్లేస్ అయితే క్లోజ్ ఉంటుంది, ఈచ్ సైడ్ క్లోజ్ ఉంటుంది, త్రీ ప్లేసెస్ ప్లేసెస్ ఓపెన్ ఉంటుంది అనమాట. సో మీకు నచ్చిన ప్లేస్లో బ్లౌజ్ పెట్టుకోవచ్చండి. సో మీకు నచ్చిన ప్లేస్లో శారీ పెట్టుకోవచ్చు కూడా పెట్టుకోవచ్చు. సో ఈజీగా హడావుడిగా లేకుండా ఎప్పుడైనా ఇమీడియట్గా మనకి అన్ని మ్యాచింగ్స్ దొరకాలంటే దొరకకపోవచ్చు. ఇలా చేస్తే మాత్రం మనకి అదొక బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. ఈజీగా దొరుకుతాయి, ఎక్కడున్నా ఏంటి అని మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇది అండి. తర్వాత మీకు నెక్స్ట్ ఇంకొక శారీ కూడా ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇదైతే మనం డైలీ వేర్ శారీ అండి. సో ఇవి crepe saris, normal regular wear అయితే అసలు ఎంత మట్ చేసినా ఫోల్డ్స్ అనేది అస్సలు ఆగవు. నార్మల్గా కింద పడ్డదంటే మళ్ళీ ఫస్ట్ నుండి మడత పెట్టుకోవాల్సిందే. ఇది కూడా సేమ్ ఆ శారీ లాగానే ఫోర్ మడతలు పెట్టేసి ఇలా సగానికి మడత పెట్టుకున్నానండి. తర్వాత లెఫ్ట్ సైడ్కి ఇలా ఉండేలాగా చేసుకొని తర్వాత కంప్లీట్గా ఆ వీడియోలో ఎలా చేశానో అలానే చేశాను. మీకు ఫైనల్ లుక్ కనిపిస్తుంది, చాలా బాగా నీట్గా వస్తుందండి. ట్రై చేయండి తప్పకుండా. మీకు బీరువాలో ప్లేస్ కూడా ఫ్రీ ఉంటుంది. ఎందుకంటే మనం శారీస్ కొనడం వల్ల మన శారీస్కే బీరువా అంతా ఆక్యుపై అయిపోతుంది, వేరే క్లాతింగ్కి అయితే ఛాన్సెస్ ఉండవు. బట్ ఇలా చేస్తే మాత్రం మనకి చాలా ప్లేస్ అనేది కవర్ అయిపోతుంది, అంటే వేరే డ్రెస్సెస్ కూడా పెట్టుకోవచ్చు, మనకి ప్లేస్ ఫ్రీ ఉంటుంది అనమాట. సో ఇలా చూడండి, నేనైతే ఇది లోపలికి దోపేశాను శారీ అంతా. ఒక బ్యాగ్ లాగా ప్యాక్ చేసుకోవచ్చు అనమాట. శారీతోనే శారీకి బ్యాగ్ ప్రిపేర్ చేసుకోవడం అంటే ఇదేనేమో. సో నాకైతే చాలా యూజ్ అయింది టిప్, అందుకే నేను నాతో పాటు మీకు కూడా తెలుస్తుంది కదా అని షేర్ చేశాను అనమాట. నేనైతే నా శారీస్ అన్నీ ఇలానే ప్రిపేర్ చేసేసుకొని అన్నీ ఎక్కడ అంటే వాటి వాటి ప్లేసెస్లో పెట్టేశాను. చాలా ఈజీగా ఉంది ఇప్పుడైతే తీసుకోవడం. మళ్ళీ సేమ్ ఇలానే అంటే యూజ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇలానే మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టేయడం చాలా బాగుందండి, యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఎటైనా మనం జర్నీ చేసినా కూడా ఈజీగా అంటే స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేయకుండా బ్యాగ్లో మంచిగా ఈజీగా చాలా బట్టలు తీసుకెళ్ళచ్చు ఒక బ్యాగ్లో అనమాట ఇలా చేసుకోవడం వల్ల. సో ఇందాక ఫస్ట్లో చెప్పేటప్పుడు శారీ ఎందుకు రివర్స్లో ఫోల్డ్ చేసుకుంటున్నాను అనేది చెప్తా అన్నాను కదా, అది ఎందుకంటే మనకి శారీ ఏ కలరు అసలు ఏ శారీ అనేది మనకు అర్థం కావాలి అంటే మనం కంప్లీట్గా ఫోల్డ్ చేసిన తర్వాత శారీ రియల్ కలర్ అనేది మనకి బయటికి కనిపిస్తుంది అనమాట. అలా కనిపించాలంటే శారీని రివర్స్లో ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్, తర్వాత ఇలా వస్తుంది అనమాట. సో చూశారు కదా శారీని ఎలా ఫోల్డ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.